नमस्ते, नमस्कार అందరికీ। भाई हमारे श्री राम नगर में भरत साहब बहुत कुछ डेवलप किए हैं। उनका वालिद साहब यानी टी वी वेंकटेश साहब यहाँ शादी खाने और मस्जिद और बहुत कुछ ऐसे एक नहीं है, पानी के लिए हर चीज़ के लिए भी उन्होंने बहुत डेवलप किए हैं। इंशाअल्लाह इस बार हम लोग सब मिलके भरत साहब को हाईएस्ट मेजॉरिटी से जिताने के लिए हम कोशिश करेंगे। और जो भी है हिंदू है, मैं, मैं हिंदू भाई लोग है, माइनॉरिटीज़ है और क्रिश्चियन भाई लोग है, सब कुछ लोग है। इंशाअल्लाह इस बार हर हर हाल में भी उनको जिता के, वो खुद भी नहीं है तो भी ऊपर से सीएम के निधि नहीं है तो भी वो खुद पैसा रख के उन लोग डेवलप कर करे हैं बहुत कुछ पहले भी, इंशाअल्लाह आगे भी करेंगे इंशाअल्लाह।
శ్రీరామనగర్ ప్రజలందరికీ నమస్కారము. భరత్ గారు కర్నూలు నియోజకవర్గం తరఫున పోటీ చేస్తున్నారు కాబట్టి చేస్తున్నారు కాబట్టి మన శ్రీరామనగర్ తరఫున ఆయన మనకు ఎన్నో హామీలు ఇచ్చారు. గుడికి సంబంధించి కానీ, తర్వాత కళ్యాణ మండపం సంబంధించి కానీ ఆయన కట్టిస్తున్నారు. అట్లాంటివి ఎన్నో చేశారు టౌన్లో. షాదీఖానాలు, హిందూ ముస్లిం హిందూ హిందూ దేవాలయాలకు సంబంధించినట్టు కానీ కళ్యాణ మండపంలో చాలా వరకు చేశారు. అట్లాగే మన శ్రీరామనగర్ ప్రజలంతా భరత్ గారికి ఓట్లు వేసి గెలిపిస్తే ఇంకా డెవలప్ చేస్తారని మనం ఆశిస్తున్నాము. కర్నూలులో కంపల్సరీ భరత్ గారు గెలుస్తారని ఆశిస్తున్నాము.
మన కర్నూలులో వాళ్ళు కుల భేదాలు లేకుండా, కుల మతాలు లేకుండా ఏదైనా కానీ ఒక నీళ్లు కానీ వాటర్ ట్యాంకులు కానీ ఎక్కడ లోటు లేకుండా చేసినారు. అట్లా తగ్గందుకు అయ్యన మాది భారీ మెజార్టీతో గెలిపించుకుందామని నేను కోరుకుంటున్నాను.
కర్నూలు నియోజకవర్గం టీజీ భరత్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. కొన్ని హామీలు కూడా శ్రీరామ్నగర్ ఇరవై మూడో వార్డుకి కళ్యాణ మండపము ప్లస్ గుడి కన్స్ట్రక్షన్ చేస్తామని మాట ఇచ్చినారు. మేము శ్రీరామ్నగర్ తరపున, గుడి తరపున మేము ఇరవై మూడో వార్డుకి ప్రచారం కోసం తిరుగుతున్నాం, ఓట్లు అడుగుతున్నాము. భారీ మెజార్టీతో భరతన్న గెలిపించాలని కోరుకుంటున్నాము. జై భరత్.
జై టీజీ భరతన్న.
జై జై సైకిల్ గుర్తుకు మన ఓటు వేయాలి.
వేయాలి.
జై టీజీ భరతన్న. కరు కరుణాగర్ శ్రీరామ్నగర్ ప్రజలకి నా వందనాలు. మనకి టీజీ భరతన్న గారు చాలా కర్నూలులో శ్రీరామ్నగర్లో చాలా గుడికి సంబంధించినవి, అదే ఆ చర్చికి సంబంధించినవి, మసీద్కి సంబంధించినవి, ఇంకా శుద్ధవాగు మరియు ఆర్చి ఇవన్నీ ఇళ్ళ పేదలకు ఇళ్ళ పట్టాలు ఇంకా చాలా అభివృద్ధి చేస్తామని మాకు హామీ ఇచ్చారు. ఇంకా కర్నూలులో చాలా కరోనా టైంలో కూడా చాలా మొత్తం ఫ్రీ సేవ చేసినాడు, అంత ఫ్రీగా చూపించినాడు. నీళ్లు లేనప్పుడు నీళ్ళు ఇచ్చినాడు, ట్యాంకర్లు తెప్పించినాడు, ఇక్కడ మొత్తం కమ్యూనిటీ హాల్ కట్టించినాడు. అందుకని దయచేసి ప్రజలందరూ కలిసి టీజీ భరతని భారీ మేరతో గెలిపాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై టీజీ భరతన్న.
ఆ.
శ్రీరామనగర్ ప్రజలకు నమస్కారాలు. మన కర్నూలు నుంచి పోటీ చేస్తున్న భరతన్న గారికి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాము. అట్లాగే గతంలో టీజీ వెంకటేష్ గారు కానీ భరతన్న గారు కానీ చాలా సేవలు చేసినారు. వాటర్ ట్యాంక్ కానీ, రోడ్లు వేయడం కానీ, డ్రైనేజీ కాలువల గురించి కానీ, మనకు వరదలు వచ్చినప్పుడు కానీ చాలా సహకరించినారు. ప్రజలకందరికీ కొంచెం అందరికీ సహకరించి డబ్బులు ఇచ్చినారు. వాళ్ళకు ఇల్లులకు నీళ్ళు వచ్చిన వాళ్ళకి అందరికీ వాళ్ళకి భోజనాలు కూడా ఏర్పాటు చేసినారు. అందుకే మేము కూడా ఇప్పుడు చాలా కష్టపడి తిరుగుతున్నాము. భరతన్నని గెలిపించాలని చెప్పి కోరుతున్నాము. మన శ్రీరామనగర్ శివాలయం కూడా సహకరిస్తామని చెప్పి చెప్పినారు భరతన్న గారు. దానికోసం మేము ఇంటింటికి పోయి ఓట్లు వేయమని చెప్పి అడుగుతున్నాము ప్రజలని. అదే నా విన్నపం.
అందరికీ నా నమస్కారం. శ్రీరామ్నగర్ ఇరవై మూడో వార్డు ప్రజలందరికీ, మేధావులకి, పెద్దలకు, ప్రతి ఒక్కరికి, అక్క చెల్లెళ్ళకి, అమ్మదమ్ము అన్నదమ్ముళ్ళకి అందరికీ నా హృదయపూర్వక నా నమస్కారము. ఇక్కడ ఉండే తిమ్మప్పన్న కావచ్చు, మేము కావచ్చు, మద్దిరెడ్డి మామ కావచ్చు, నాగరాజన్న కావచ్చు, నాగేష్ అన్న కావచ్చు, దాదావులన్న, నరేష్ కానీ, శివన్న కానీ, నాగయ్యన్న కానీ, సత్యాలన్న కానీ, అరుణ్ చిన్న కానీ, సురేష్ కానీ, ఇక్కడ ఉండే వాళ్ళము మేమందరము, మా తమ్ముడు సునీల్ అయితేనేమి, ప్రతి ఒక్కరము శ్రీరామ్ నగర్కి డెవలప్మెంటు, శ్రీరామ్ నగర్ డెవలప్మెంట్ చేయాలి సార్ అని మా డిమాండ్స్ తోటి టీజీ భరతయ్య దగ్గరికి పోయి మేమే అయ్యా మేము మీకు గెలిపించుకుంటాము, మేము మీకు సహకరిస్తాము, ఎందుకంటే మీరు ఫస్ట్ నుండి పెద్ద సారు టీజీ వెంకటేష్ సార్ కాడ నుండి నీళ్ళు ఇచ్చినాడు, రోడ్లు అయితేనేమి, పెద్ద పెద్ద వాటర్ ట్యాంకులు అయితేనేమి, ఆ రోజులలో ఉండే మట్టి రోడ్లని, మట్టి రోడ్లు, బురద రోడ్లు, ఈ ఏరియాలో ఉన్న రోడ్లకు వాటర్ ట్యాంకులు కూడా రాలేని పరిస్థితుల్లో ఉన్నా కూడా నీళ్ళు ఇచ్చిన వ్యక్తి టీజీ వెంకటేష్ సారు. కాబట్టి డెవలప్మెంట్ భారీ ఎత్తున డెవలప్మెంట్ టీజీ వెంకటేష్ సారు కుల మతాలకు అతీతంగా గుళ్ళకైతేనేమి, మసీదులు అయితేనేమి, చర్చిలు అయితేనేమి, కుల మతాలకు అతీతంగా, అదే విధంగా బర్త్డేలు వస్తే కానీ రెండు వందల మంది, ఐదు వందల మంది పెళ్ళిళ్ళు చేయడం కానీ వాళ్ళు ఎన్నో సేవలు చేస్తూనే ఉన్నారు ఇప్పుడు కూడా. కాబట్టి టీజీ భరతయ్య ఇప్పుడు వాళ్ళ కొడుకు తన్నుడు టీజీ భరతయ్య ఉన్నాడు, భారీ మెజారిటీతో గెలిపించుకోవాలా, తండ్రి కంటే ఎక్కువ సేవలు చేస్తాడని అందరికీ తెలుసు. అదే విధానంగా శివాలయంలో ఉన్న గుడికి పాత గుడి కారుతుంది, పాత గుడి పైన కూడా స్లాబ్, కొత్త స్లాబ్ వేస్తామని చెప్పినారు. అదే విధానంగా ఈ గుడికి కూడా గుడి పక్కనే కళ్యాణ మండపం కూడా కట్టిస్తానని చెప్పినాడు, పెద్ద హామీ, దాదాపు అంటే ఎనభై లక్షలు డెబ్బై లక్షలు పెద్ద హామీ ఇచ్చినాడు మనకు. మనకు అదేవిధంగా మన డిమాండ్లో ముఖదారం అయితేనేమి, నాలుకట గుడి వెనకల పార్క్ అయితేనేమి, శుద్ధవాగు అయితేనేమి, శుద్ధవాగు నిండిందంటే మాత్రం లక్ష్మీనగర్కి శ్రీరామ్నగర్ సగం ఏరియా మనకు మునిగిపోతుంటుంది. అదేవిధంగా నలభై యాభై ఏళ్ళ నుండి ఉన్న వాళ్ళకు పట్టాలు లేవు. ఈరోజు వాళ్ళకు హౌసింగ్ పట్టా వస్తే కానీ హౌసింగ్ లోన్ కానీ వాళ్ళకు అన్ని విధాలుగా సహకరిస్తానని చెప్పినాడు అయ్యా. అదే విధానంగా మనము ప్రతి ఒక్కరము అన్నదమ్ముల మాదిరి మేము ఏది ఆశించిపోలేదు. ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉండే వాళ్ళు పెద్దలందరూ మేము భరతయ్య డెవలప్మెంట్ చూసిపోయినాము, అన్నదమ్ముల మాదిరి అందరం కలిసి పనిచేద్దాం. మన పెట్టిన డిమాండ్లలో వాళ్ళు ఏమి డిమాండ్ వీళ్ళేం డిమాండ్లు ఏం లేకుండా ఎవరికి ఇబ్బంది జరగకుండా మేము పెట్టిన డిమాండ్లు అయ్యా చేస్తున్నాడు. ప్రతి ఒక్కరు ఇప్పుడు కొత్తగా చేరేవాళ్ళు కానీ అందరం కానీ అన్నదమ్ముల మాదిరి భారీ ఎత్తున మెజార్టీ శ్రీరామ్ నగర్ తరఫున భారీ మెజార్టీ అన్ని వార్డుల కంటే భారీ మెజార్టీ ఇవ్వాలని ప్రతి ఒక్కరు హిందువులు అయితేనేమి, క్రిస్టియన్స్ అయితేనేమి, ముస్లిమ్స్ అయితేనేమి, కల్వరి బాప్తిసం చర్చి కూడా పైన ఫంక్షన్ హాల్ కట్టిస్తున్నాడు. ప్రతి ఒక్క కులానికి న్యాయం చేస్తున్నాడు. కాబట్టి భారీ మెజార్టీ గెలిపియాలా టీజీ భరతయ్యకి. సైకిల్ గుర్తుకే మన ఓటు, ఎంపీ ఓటు వచ్చేసి సైకిల్ గుర్తుకేలా, ఎమ్మెల్యే ఓటు సైకిల్ గుర్తుకేలా, టీజీ భరతయ్యనే గెలిచాలి. జై టీజీ భరత్ అన్నకే, జై సైకిల్ గుర్తుకే మన ఓటు.
మన ఓటు. టీజీ భరత్ మన ఓటు. అందరికీ నా నమస్కారం.